Welcome to Just a Minute Jesus. కీర్తన 119:76. నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున నీ కృప నన్ను ఆదరించునుగాకంటూ కీర్తనాకారుడు దేవుని యొక్క కృపను బట్టి కనపరుస్తూ ఉన్నాడు. దేవాదేవుడు తన ప్రజలకు అనేక వాగ్దానాలు చేయటం జరిగింది. వాటిలో నా కృప నేను ఎన్నడూ విడిచిపోదంటూ, తొలగిపోదంటూ, విడవదు, ఎడబాయదంటూ, అదేవిధంగా శాశ్వతమైన కృపచేత మిమ్మల్ని ప్రేమిస్తానంటూ ధైర్యపరచడం జరిగింది. దేవుని కృప లేకుండా ఏ పని చేసినా మన జీవితంలో సక్సెస్ లేదా విజయం అనేది మనం పొందుకోలేము. అనేక సార్లు నిరాశ, నిస్పృహలు, కృంగుబాటులు, అదేవిధంగా అనేక ఓటములు ఎదురవుతూ ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మనము దేవుని వైపు తిరిగినప్పుడు, దేవుని కృపను జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన మన మీద కుమ్మరించేవాడిగా ఉన్నాడు. అపోస్తలుడైన పౌలు తనకున్న బలహీనతను బట్టి ముమ్మారు ప్రార్థించాడు. అప్పుడు దేవుడు ధైర్యపరిచాడు, నా కృప నీకు చాలునంటూ. కాబట్టి మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ, ఏ స్థితిలో ఉన్నప్పటికీ దేవుని కృప మనల్ని ఆదరించి బలపరచునుగాక. ఆమేన్.